హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈ సాటర్డే వ్లాగ్ అనమాట. ఈ సాటర్డే చాలా డిసప్పాయింట్గా ఉన్నాను నేను. ఎందుకు అంటే సో యాక్చువల్లీ ఏమైంది అంటే నేను శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఆరు వారాలు అయిపోయింది. ఏడో వారం చేద్దాం అనుకున్నాను, కానీ నాకు పీరియడ్ డేట్ ఉందన్నమాట. ఒక త్రీ ఫోర్ డేస్ ముందే వస్తుందేమో అనుకొని నేను ఈ సాటర్డే పూజ చెయ్యలేదు. అసలు తర్వాత రాలేదు. ఒక్కొక్కసారి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంచెం ముందు వెనక్కి అవుతూ ఉంటుంది కదా, ఈసారి లేట్ అయిపోయింది. సో నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను. సాటర్డే చేసి పూజ చేసేసుకుని నాకు ఒక వారం అయిపోయేది కదా అని చెప్పి అనిపించింది. లిటరల్లీ చాలా బాధ అనిపించింది. ఏమో ఇంకా తెలియదు, ఇంకా ఏదో ఆందోళన అనిపించింది. ఇంకా వ్లాగ్లు అయితే స్టార్ట్ చేస్తున్నాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీ అందరి వల్ల ఈ సంవత్సరం ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలని నాకు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. అండ్ సాటర్డే రోజు మా కాలనీలో మా గల్లీ వినాయకుని దగ్గర అన్నదానం కార్యక్రమం అయిందండి. సో నేను అది కూడా అనుకున్నాను అనమాట, అన్నదానం కార్యక్రమం అయ్యేదాకా రావద్దు పీరియడ్స్ అని చెప్పేసి. ఎందుకు అంటే అన్నదానంలో పార్టిసిపేట్ చేసి అన్నదానంలో అన్నం తినడం అనేది నిజంగా అదృష్టమే అనుకోవాలి. నాకు ముఖ్యంగా లిటరల్లీ ఇలా అన్నదానం ప్రోగ్రాంలు ఉంటే అక్కడ పార్టిసిపేట్ చేసి అన్నం తినడం చాలా ఇష్టం అన్నమాట. మనం ఏదో చందా కట్టినాం, మనం వెళ్ళాలి, మనకు ఆ హక్కు ఉంది అని కాదు. నాకు నేను లిటరల్లీ సిక్స్ ఇయర్స్ నుంచి కంపల్సరీగా అన్నదానానికి అటెండ్ అవుతున్నాను, తింటున్నాను, హ్యాపీగా ఉంది అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు వడ్డించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈసారి నేను వడ్డీయలేదనుకోండి, అది పక్కన పెడితే నాకు అదో తృప్తి అనమాట. అన్నదానంలో పార్టిసిపేట్ చేయాలి, అన్నదానాన్ని తినాలి అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సాటర్డే మెను. నేను సాటర్డే ఫాస్టింగ్ చేయలేదు, ఇంకెందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతం చేయట్లేదు కాబట్టి ఫాస్టింగ్ చేయట్లేదు. అందులోనే ఈ మధ్యన చాలా ఫాస్టింగ్స్ అయిపోతున్నాయండి. Monday, Thursday, Friday, Saturday, literally weekly four days లైన్గా ఫాస్టింగ్ ఉంటే నేను బక్కగా కావడం కంటే కూడా లావే అవుతున్నాను.
సో ఇంకా అదంతా పక్కన పెడితే సాటర్డే యాక్చువల్ నాకు కుదిరింది, కానీ కుదర కుదురుతుందో కుదరదో అనుమానంతో literally last two two three months నుంచి నాకు ఎవ్రీ సాటర్డేనే పీరియడ్స్ వస్తున్నాయి. ఈసారి అలానే వస్తుందేమో అనుకున్నాను. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఒక్కొక్కసారి కొంచెం ముందు వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం లేట్ వస్తుంది. ముందు వస్తే ఓకే, కానీ లేట్ వస్తేనే ప్రాబ్లం. ఎందుకంటే అది ఎప్పుడు వస్తుందో తెలియదు. మనం డేట్ టైం అయిపోతే ఒక పని అయిపోతుందని చెప్పి మనకు ఉంటుంది, అదేమో రాదు. దానికోసం వెయిట్ చేయడము ఏందో చిరాకు చిరాకుగా ఉంటుంది. సో ఇంకా అదనమాట. తర్వాత నేనైతే ఇంకా ఆ రోజు సాటర్డే రోజు మా గల్లీ గణేశ్వరం దగ్గర అన్నదానం కార్యక్రమం ఉందండి. నేనేమనుకున్నానంటే అన్నదానం కార్యక్రమం అయిపోయేదాకా రావద్దు అనుకున్నాను, కానీ అది ఇంకా డిలే అవుతుంది అనుకోలేదు. సో అపార్ట్ ఫ్రమ్ that ఇంకా ఈరోజు సాటర్డే రోజు మెనూలోకి అయితే వడ పిండి నానబెట్టాను. శుక్రవారం రోజే నానబెట్టి రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
ఎప్పుడైనా సరే వడపిండిలో కొంచెం వరిపిండి అంటే బియ్యపిండి కలుపుకున్నట్లయితే మంచి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్ గుల్ల గుల్ల అండ్ అస్సలు ఆయిల్ ఎక్కువ పీల్చదండి. ఆయిల్ పీల్చని ఫుడ్ అన్నది ఏమీ ఉండదు. ఆయిల్ ఫుడ్లో ఖచ్చితంగా ఆయిల్ పీలుస్తుంది, బట్ అధికంగా పీల్చదన్నమాట. సో ఇంకా వడలోకి కొబ్బరి పచ్చడి పల్లీలు వేసి పుట్నాలు వేసి పచ్చడి చేస్తున్నాను. సో కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అలాగే కొంచెం చింతపండు వేసేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఇదే పాన్లోకి పల్లీలు అలాగే పుట్నాలు వేసుకొని ఫ్రై చేసుకొని వీటిని కూడా మిక్సింగ్ జార్లో తీసేసుకొని కొంచెం జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పచ్చడిలాగా రుబ్బుకోవడమే. ఒక పక్కన పచ్చడి కంప్లీట్ అయిపోయింది. అండ్ పక్కన వడకి వడలు కూడా వేసేస్తున్నాను అండి. సో వడలో వరపిండి వేసుకోవడం వల్ల అస్సలు ఆయిల్ పీల్చ అండ్ ఫ్లఫీగా అండ్ టేస్టీగా యమ్మీగా వస్తాయి. ట్రై చేయండి. సో గారెలు వడలు కూడా చేసేసాను. ఆ తర్వాత మాకు ఆ రోజు సాటర్డే రోజు అన్నదానం కార్యక్రమం ఉండడం వల్ల నేను నా చిట్టి తల్లి అక్కడ భోంచేసాము. మరి మా వారికి బాక్స్ కట్టాలి కదా అని చెప్పేసి ఆయన కోసం అని చెప్పేసి ఆలూ రైస్ చేశాను. ఈ రెసిపీలో మీకు షార్ట్ అయితే నేను మన ఛానల్లో every week lunch box series అనే ఎపిసోడ్స్ నేను యాడ్ చేస్తున్నాను. అందులో భాగంగా ఆలూ రైస్ని యాడ్ చేస్తాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఈ రైస్ మాత్రం చాలా బాగా యమ్మీగా వచ్చింది. వేడివేడిగా తింటే బాగుంటుంది. కొన్ని రెసిపీస్ ఉంటాయండి, అవి వేడివేడిగా తింటేనే బాగా అనిపిస్తూ ఉంటాయి. అవి చల్లగా అయినాక తింటే అంత మజా ఉండదు. సో అందులో కొన్ని రైస్ ఐటమ్స్ ఉంటాయి, లంచ్ బాక్స్ ఐటమ్స్ ఉంటాయి. అవి లంచ్ బాక్స్లో చేసుకొని పంపిస్తే పిల్లలు ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినడానికి ఈజీగా సులువుగా చేసుకోవడానికి కొన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ అనేవి నేను thirty days thirty lunch box recipes అని చెప్పి మన ఛానల్లో ఎవ్రీ వీక్ ఒక్కొక్క రెసిపీని యాడ్ చేస్తున్నాను. సో అందులో భాగంగా ఈ రెసిపీస్ అన్నీ కూడా అందులో నేను పోస్ట్ చేస్తాను. సో మా వారికి ఆ రోజు లంచ్ బాక్స్ కింద ఆలు రైస్ చేసేసి ఆయనకైతే బాక్స్ కట్టేశాను. చాలా బాగా వచ్చింది రైస్ అయితే. సో నేను ఎలాగో ఆ రోజు వెంకటేశ్వర స్వామి ఏడుశన వ్రతంలో భాగంగా ఏడో వారం చేయాలి, నాకు ఏదో అవుతుంది అనుకుని ఏదో కాకుండా అసలు పూజ నేను మిస్ చేసుకున్నాను. అసలు నాకు చాలా బాధ అయిపోయింది, ఒక వారం కంప్లీట్ అయిపోయేదే కదా అని చెప్పేసి లిటరల్లీ చెప్తున్నాను. స్కూల్ లైఫ్, కాలేజ్ లైఫ్ వరకు, జాబ్ చేసేంత వరకు కూడా అండ్ బిఫోర్ డెలివరీ బేబీ పుట్టక ముందు వరకు కూడా చాలా స్టామినా ఉండేది. ఉపవాసాలు ఉండాలి అంటే చాలా స్టామినా ఉండాలి అండ్ భక్తి ఉండాలి, అంతా ఉండేది. ఇప్పుడు భక్తి ఉంది, స్టామినా ఉండట్లేదు. లిటరల్లీ నాకు మూడు సోమవారాలు ఒక మొక్కుకున్నాను, బంగారు పోచమ్మకి ఐదు శుక్రవారాలు మొక్కుకున్నాను. ఇప్పుడు ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఆరు వారాలు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రెండు వారాలు చేయాలి. ఆ రెండు వారాలకి ఇంకా రెండు వారాలు ఎక్స్ట్రా యాడ్ చేశాను వడ్డీ కింద. సో ఏమో నాకు మనసుకు ఆందోళన ఏదైనా దిగులు అనిపించింది అనుకోండి, వెంకటేష్ వెంటనే నేను వెంకటేశ్వర స్వామికి శివయ్యకి మొక్కేసుకుంటాను. నేను నాకు ఇది ఇది కావాలి, ఇది అయితే నేను ఈ వారం ఒక్క పొద్దు ఉంటానని. నేను ఈజీగా చేసుకునేగలిగేది ఒక్కటేనండి. ఒక్క పొద్దు ఎన్ని ఎన్ని వారాలైనా ఉండమన్నా ఉంటాను, చేయమంటే చేస్తాను. కానీ ఈ మధ్యన ఎందుకు అసలు స్టామినా రావట్లేదు, అంత కెపాసిటీ రావట్లేదు.
సో బాడీ కూడా హెవీ అవుతుంది, అర్థమవుతుంది ఇష్టం ఉన్నట్టుగా తినడం వల్ల. సో వాటిని కంట్రోల్ చేసుకోవడానికి ఉపవాసాలు బాగానే నాకు పనికొస్తున్నాయి. మధ్యాహ్నం వరకు తినను, మధ్యాహ్నం తినేసి నైట్ టిఫిన్ చేస్తాను. కానీ అయినా కూడా నాకు హెవీగా తింటున్నట్టే అనిపిస్తుంది. ఎంత బక్కగా అవుదామన్నా కూడా కాలేకపోతున్నాను అనిపిస్తుంది. సో ముందైతే లంచ్ బాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ చేసేసి అవన్నీ వండేసి ఇంకా ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను అనమాట. చిట్టుతల్లి స్కూల్కి వెళ్ళిపోయింది, తనకి హాఫ్ డేనే. తను వచ్చాక ఇద్దరం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి సో అన్నదానం కార్యక్రమంకి వెళ్తాము. ఇంకా మా వారికి లంచ్ బాక్స్ కట్టేశాను, నేను ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను. ఇల్లు క్లీన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసేసుకొని మధ్యాహ్నం వరకు తన కోసం వెయిట్ చేసి తను వచ్చినాక ఫ్రెష్ అప్ అయినాక మళ్ళీ అన్నదానం ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చామన్నమాట. సో ప్రతిసారి నేను ఇల్లు క్లీన్ చేస్తూ ఊడుస్తూ తుడుస్తూ మీతో ఒక టాపిక్ని అయితే డిస్కస్ చేస్తాను కదా. ఈరోజు ఒక చిన్న కొటేషన్ గురించి మాట్లాడతాను. లిటరలీ ఈ చిన్న కొటేషన్ నా మనసుకు ఎందుకో బాగా టచ్ అయిందండి, చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా ఈ కొటేషన్ గుర్తుండిపోతుంది. అదేంటిదంటే మనకు అవసరమైనప్పుడు, మనకి ఏదైనా ఏదైనా నీడ్ ఉంది అనుకునే టైంలో ఎవరైనా మన చేయి పట్టుకొని నేను ఉన్నా అని చెప్పేవాళ్ళు. అదే టైంలో అమ్మో ఈ వీళ్ళు మనల్ని ఏదో అవసరం అడుగుతారు, అమ్మో వీళ్ళ వీళ్ళ జోలికి వెళ్తే మనం మీద పడుతుంది ఈ పెంటంతా, వీళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి చెయ్యి వదిలేసిన వాళ్ళు కొంతమంది ఉంటారండి. సో అటువంటి జనాలు మనకు జీవితాంతం గుర్తుండిపోతారు. అటువంటి మనుషులు మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే మనకు అవసరం ఉన్న టైంలో మన చెయ్యి పట్టుకొని నేను ఉన్నానని సపోర్ట్ చేసేవాళ్ళు, అదే టైంలో అమ్మో వీళ్ళతో ఇప్పుడు మాట్లాడితే ఆ పెంట మనకు వస్తుందని చెప్పేసి పట్టుకోకుండా వదిలేసిన వారు మనకు జీవితాంతం గుర్తుండిపోయే వ్యక్తులు. వాళ్ళని చూడగానే మనకు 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 మనం బాధాకరమైన సిచ్యువేషన్లో ఉండి మనకి ఏదైనా నీడ్ ఉన్న సిచ్యువేషన్లో మనకి హెల్ప్ చేసిన వాళ్ళని మనం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాం. అదే టైంలో మన మన అనుకునే వాళ్ళు మనల్ని దూరం పెట్టేసి మనకి హెల్ప్ చేయకుండా అమ్మో ఇదంతా మన మీదకి వచ్చేస్తుందే అని మన చెయ్యి వదిలేసిన వాళ్ళు మనకు జీవితాంతం గుర్తుండిపోతారు. అలాంటి వ్యక్తులు ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక్కరిద్దరైనా తగులుతూ ఉంటారండి. మనం వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నా కూడా వాళ్ళ మనం వాళ్ళు వాళ్ళు మన దగ్గర నుంచి ఏమో అడుగుతున్నారేమో, ఏమైనా ఆశిస్తున్నారేమో, అందుకే మనకి ఇంత ప్రయారిటీ ఇస్తున్నారేమో అని కొంతమంది అనుకుంటారు. కొంతమందికి మనం ఎక్కువ వాల్యూ ఇవ్వకపోయినా అరే అది మంచిది, వాళ్ళు వాడు మంచోడు, ఎందుకు ఇలా అయిపోతున్నాడో, దేని గురించి ఆలోచిస్తున్నాడు కొంతమంది అనుకుంటారు. మొత్తానికి ఈ రెండు ఈ ఇద్దరు టైప్ ఆఫ్ మనుషులు జీవితాంతం మనం గుర్తుండాలండి. సో నా లైఫ్లో ఇలాంటి వాళ్ళు మా నాన్న చాలామందికి చాలా రకాలుగా హెల్ప్ చేశారండి. అసలు డబ్బు పరంగా కానీ మాట పరంగా కానీ అన్నీ హెల్ప్ చేశారు. ఇప్పుడు మాకు అవసరం ఉంది అంటే మా నాన్న మాకు దూరం అయిపోయిన తర్వాత మాకు అవసరం ఉంది అనుకునే టైంలో మాకు అవసరం మా మా చేయి పట్టుకొని చేయి పట్టుకోవడానికి సంకోచించారు. అమ్మో వీళ్ళ దగ్గరికి వెళ్తే సో వీళ్ళలాగానే మాకు ఏమైతే ఏమైనా అవుతుందేమో అనుకున్న వాళ్ళు ఉన్నారు. అరే ఈ మనిషి మంచిది, మంచోడు, ఈ మనిషి మనకి ఇంత చేశాడు అని మనం హెల్ప్ చేద్దామని కొంతమంది హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో అది నాకు గుర్తొచ్చాయి అన్నీ కూడా. ఏ ఎప్పుడు కూడా లైఫ్లో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయండి. ఎప్పుడు లైఫ్ ఒకేలా ప్రొలాంగ్ అవ్వదు. సో అప్ అండ్ డౌన్స్లో కూడా మనతో పాటు మనకు ఉండేది ఓన్లీ మన బ్లడ్ రిలేషన్స్ అండ్ మన పార్ట్నర్సే అండి. సో వాళ్ళు తప్పించి ఎవ్వరు కూడా మనతో ఉంటారు. ఈ ఈ కాలం ఫ్రెండ్షిప్లు కూడా చాలా తాత్కాలికమైన ఫ్రెండ్షిప్స్ అయిపోయాయి. ఎవరిది రియాలిటీయో ఎవరిది ఫేకో అర్థం కావట్లేదు. సో నాకు ఈ కొటేషన్ నచ్చి మీతో షేర్ చేస్తున్నాను. అండ్ నేను బయట ముగ్గులు వేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ సింపుల్గా డ్రెస్ వేసుకున్నాను. లిటరల్లీ త్రీ డేస్ నుంచి నేను శారీసే కడుతున్నాను. వెనస్డే రోజు శారీ కట్టాను పండగని, థర్స్డే రోజు మేము పూజ చేయించుకుంటున్నామని శారీ కట్టాను, ఫ్రైడే రోజు బంగారు పోచ అమ్మవారికి ఐదు వారాలు ఒక్క పొద్దున అని చెప్పి మళ్ళీ శారీ కట్టాను. మళ్ళీ శారీ కట్టాలంటే నా వల్ల కాలేదు, అందుకే నేను డ్రెస్ వేసుకున్నాను. ఇది నేను వినాయక చవితి రోజు మార్నింగ్ వేసుకున్న డ్రెస్ బ్లూ కలర్లో. సో నాకైతే నచ్చింది, కానీ మా వారుండి ఈ డ్రెస్లో నువ్వు ఇంకా లావుగా కనిపిస్తున్నావు అని అన్నారనమాట. ఇంకా ఆ దెబ్బకి నాకు నైట్ ఒక నైట్ అంతా నిద్ర పట్టలేదు, ఇంకా లావు అయిపోతుంది. ఈ లావు అనే సమస్య బాగా మనిషిని తినేస్తుందండి. ఆకలితో ఉండలేం, కడుపు మార్చుకోలేం, హెవీగా తింటే లావు అయిపోతాం, తక్కువ తిన్నా గ్యాస్ పట్టి ఇంకా లావు అవుతున్నాం, అర్థం కావట్లేదు. సో నేనైతే సింపుల్గా రెడీ అయిపోతున్నాను. Just moisturiser and sunscreen, ఇంకా ఎటువంటి ప్రైమర్స్ కానీ సీసీ క్రీములు బీబీ క్రీములు ఏం పెట్టకుండా ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ పెడుతున్నాను. ఒకప్పుడు ఫేర్ అవర్ పెట్టేది, తర్వాత ఫేర్ అండ్ లవ్లీకి వెళ్ళాము, తర్వాత వికోటర్మిక్ వాడాను చాలా రోజులు మా పెళ్ళి అయిన తర్వాత కూడా. ఆ తర్వాత అవన్నీ బంద్ చేసి ఓన్లీ మాయిశ్చరైజర్ పెట్టాను. ఆ తర్వాత సన్ స్క్రీన్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు కొత్తగా ఈ పౌడర్ కూడా యాడ్ చేశాను. జనరల్గా నేను బయటికి వెళ్తేనే పౌడర్ వేసుకుంటాను మొహానికి, ఇంట్లో ఉంటే వేసుకోను. బట్ మా నాన్న మాకు దూరమైనప్పటి నుంచి పౌడర్ రోజు వేసుకుంటాను. ఎందుకంటే మా నాన్న కూడా రోజు ఫ్రెష్ అప్ అవ్వడం చాలా ఇష్టము, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఆ పౌడర్ ఎక్కువ వేసుకునేది మా నాన్న. సో ఆ పౌడర్ వేసుకుంటున్నప్పుడు నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను కూడా వేసుకుంటూ ఉంటాను. అండ్ కాజల్ అండ్ టిక్లీ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా వెంకటేశ్వర స్వామికి నేనైతే ఒక్క పొద్దు ఏం చేయలేదు సాటర్డే రోజు. నేను వెంకటేశ్వర స్వామి ఏడుశన వ్రతం చేస్తేనే ఒక్క పొద్దు చేస్తానండి, లేకపోతే ఏం ఒక్క పొద్దు చేయట్లేదు. చెప్పాను కదా అవ్వట్లేదు అని చెప్పేసి. సో ఇంకా ఏ ఒక్క పొద్దు చేసినా చేయకపోయినా ప్రతి వారం అయితే నేను గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటాను. నాకు తృప్తినిస్తాయి ఆ రెండు చదువుకుంటే. సో అందుకని చెప్పి మళ్ళీ సన్నజాజి పువ్వులు అయితే తీసుకున్నాను. ఒక్కొక్క పువ్వు స్వామివారి పాదాల చెంత ఉంచుతూ ఒక్కొక్క గోవిందనామం అయితే చదువుకున్నాను అనమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుశన వ్రతంలో భాగంగా నాదైతే ఆరు వారాలు కంప్లీట్ అయిపోయింది. ఆరో వారం పూజా విధానం కూడా ఎలా చేసుకున్నాను ఏంటిది అనేది కూడా నేను లాంగ్ వీడియో మొన్న సాటర్డే రోజు అప్లై చేశాను. ఏమైనా డౌట్స్ సందేహాలు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా నేను పోస్ట్ చేస్తా, రిప్లై ఇస్తాను. అండ్ సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ ఉద్యాపన గురించి కూడా బోల్డ్ అని కామెంట్లు వస్తున్నాయండి. నేను ఒకప్పుడు ఫ్రైడే వ్లాగ్లో సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ గురించి కొంత నాకు తెలిసింది చెప్పాను, ఎందుకంటే నేను నేను చాలా ఏళ్ళు ఉన్నానని చెప్పేసి. సో ఆ వీడియోకి చాలామంది కామెంట్లు చేస్తున్నారు. నేను డెఫినెట్గా నెక్స్ట్ ఫ్రైడే వ్లాగ్లో వాటన్నిటి కూడా క్లారిఫై చేస్తూ ఒక వీడియో చేస్తాను.
సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. టిఫిన్ అంతా చేసినాక గుర్తొచ్చింది టిఫిన్ చేసా క్లిప్ పెట్టుకోలేదు అని చెప్పేసి. సో కూడా కొబ్బరి పచ్చడి తినేసి ఇంకా చక్కగా ఛాయ్ తాగుతున్నాను. సో ఈరోజు ఇది మూడోసారి ఛాయ్. అండ్ సాయంత్రం మళ్ళీ కాఫీ తాగుతా. టోటల్గా నాలుగు సార్లు తాగుతున్నా రోజుకి. ఎంత అవాయిడ్ చేద్దామన్నా చేయలేకపోతున్నాను, ఛాయ్ కరెక్ట్ అయిపోయాను అని చెప్పి చెప్తున్నాను అనమాట బ్యాక్గ్రౌండ్లో. ఆ తర్వాత బట్టలన్నీ ఆరిపోయాయి, తీసుకొచ్చేసాను. ఈ ఎండ ఏందో ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి సడన్గా వర్షం పడుతుంది, ఒక్కొక్కసారి సడన్గా ఎండ వస్తుంది. ఇంకా బట్టలన్నీ మడతబెట్టి మళ్ళీ మళ్ళీ ఏమైనా చిట్టి తల్లి వచ్చింది, తనని రెడీ చేసేసి మేము అన్నదానం కార్యక్రమంకి అయితే వెళ్ళాము. అన్నదానంలో అన్నం తినడం అనేది ఎంత అదృష్టమో నేనైతే అదృష్టంగానే భావిస్తాను. అన్ని దానాల కన్నా అన్నదానమే గొప్పది అని అంటూ ఉంటారు. అటువంటి అన్నదానం చేసిన వాళ్ళందరికీ కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో, ఆయురాలు అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతమందికి వాళ్ళు భోజనం అనేది పెడుతున్న విషయం అనేది అంత ఆషామాషి విషయం అయితే ఏం కాదు అని నా ఉద్దేశము. సో అది దేవుని పేరు చెప్పి ఈ అన్నదానం అనే ఒక ప్రోగ్రాం పెట్టి ఈ నా గణేష్ నవరాత్రుల్లో శరన్నవరాత్రులు ఒక రోజు అందరికీ ఇలా వడ్డించడం అనేది గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తానండి. సో ఇంకా మా ఇంటి దగ్గర అన్నదానం కార్యక్రమంలో ఏమేమి ఫుడ్ పెట్టారు అంటే పరమాన్నము, బూందీ లడ్డు, బగారా రైస్, పులిహోర, పన్నీర్ మసాలా కర్రీ, పప్పు, పప్పుచారు, చిన్న పాపడాలు, పెరుగు ఇవన్నీ పెట్టారు. అన్నీ కూడా కమ్మగా ఉన్నాయి, బాగున్నాయి. అండ్ సాయంత్రం కూడా అన్ని భోజనాలు మిగిలిపోతే అందరం కాలనీ వాళ్ళందరం వెళ్ళి తిన్నాము. వారు కూడా మధ్యాహ్నం అటెండ్ అవ్వలేదు కానీ సాయంత్రం అటెండ్ అయ్యారనమాట. అండ్ మధ్యాహ్నం చాలాసేపు కాలనీ అందరం గల్లీలో ఆడవాళ్ళందరం కలుస్తాం కదా, కలిసేదే అప్పుడప్పుడు. నేను జనరల్గా బయటకు వెళ్ళి ఎక్కువ ముచ్చట్లు పెట్టాను. సో నేను అట్లా బయటకు వెళ్ళినప్పుడు కలిసినప్పుడు అందరు ఆంటీస్ నైబర్స్ కలిసినప్పుడు అలా చక్కగా కూర్చొని ముచ్చట పెట్టేసి అయితే వచ్చేసాను. ఆ తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెం కాఫీ తాగి ఫ్రెష్ అప్ అయిపోయి మార్కెట్కి వెళ్ళామన్నమాట. సో మార్కెట్లో తీసుకొచ్చిన కూరగాయలు ఈ వారం సంత కూరగాయల్లో టమాటాలు అండ్ సీజనల్ స్పెషల్ వెజిటేబుల్ బోడ కాకరకాయ తీసుకొచ్చాను. అండ్ పచ్చి బఠానీ, నిమ్మకాయలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, సొరకాయ, ములక్కాయ, స్వీట్ కార్న్, అరటికాయ, పచ్చిమిర్చి, వంకాయ ఇవన్నీ కూరగాయలు అన్నీ కూడా తీసుకొచ్చాను. ఈసారి ఈ వారం కూరగాయలతో పాటు కొన్ని చాక్ పీసులు ఇంట్లోకి అవసరమయ్యేవి, అలాగే చిన్న బ్యాగ్ కొన్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది హండ్రెడ్ రూపీస్. ఆల్రెడీ ఇలాంటిది నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, ఎందుకో మార్కెట్లో నచ్చి ఈ బ్యాగ్ తీసుకున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ అని నాకు ఇది చూసాక అనిపించింది. రిటర్న్ గిఫ్ట్స్ అలాంటి ఫంక్షన్స్ ఉంటాయి కదండి, అలాంటి ఫంక్షన్స్లో ఈ బ్యాగ్ ఇవ్వచ్చు అనిపించింది. సో తర్వాత మళ్ళీ సాయంత్రం బయటికి వెళ్ళేసి మళ్ళీ అంటే ఇంటి గణేష్ దగ్గరికి వెళ్తే మళ్ళీ భోజనాలు అందరి కాలనీ వాళ్ళందరికీ సరిపడా ఉంటే అందరం తినేసి వచ్చేసామన్నమాట. లిటరలీ శరన్నవరాత్రులు నైట్ అయితే ఫుడ్ ఇంట్లో వండడం బంద్ చేసాము. అందరము రోజు పూజకి వెళ్తున్నాము, ఫుల్ ప్రసాదాలు పెడుతున్నారు, మంచిగా తృప్తిగా తినేసి వస్తున్నాము. So that's the vlog of Saturday. Saturday vlog అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి, పిల్ల పాప సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ లైఫ్లో మీ చెయ్యి పట్టుకొని నడిపించిన వాళ్ళు ఎవరు, మీకు అవసరం ఉన్నప్పుడు మన అనుకున్న వాళ్ళు, వదిలేసిన వాళ్ళు ఎవరున్నారో కామెంట్ చేసి అని కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, గుర్తు చేసుకోండి. వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్. ఓం నమో వెంకటేశాయ.